ఓం శ్రీ గణేశాయ నమః. యావత్ సృష్టిలో ఉన్న చరాచర ఆత్మబంధువులందరికీ శుభాకాంక్షలతో స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర జ్యేష్ఠ శుక్ల త్రయోదశి ఆదివారం, సరియగు తేదీ 8 జూన్ 2025 రోజున ఉదయం 7:26 సూర్యగ్రహం సూర్యుడు mrugashira నక్షత్రం 1వ చరణంలో ప్రవేశిస్తున్న సమయం. దీనిని mrugashira karthe అని అంటారు. కార్తె అంటే పురాతనమైన వైదిక వాగ్మయంలో ప్రయాణము అని, ప్రవేశము అని, అద్భుతమైన మార్పు అని ఇత్యాది వచనాలు చెప్పడం జరిగింది. సూర్యుడు ప్రతి రాశిలో ప్రవేశిస్తుంటాడు. దానిని సంక్రమణ అని కూడా అంటారు. అయితే ప్రత్యేకించి సూర్యుడు రాశి ప్రవేశమవుతాడు. నక్షత్ర ప్రవేశానికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఉన్నదంటే, mrugashira karthe వృషభ రాశిలో ఉంటుంది కనుక దీనిని మన భారతదేశంలో రైతు సామ్రాజ్యంలో మెరుగు అని అంటారు. మెరుగు అంటే మెరవడము అని అర్థం. మెరవడము అంటే అభివృద్ధి కావడం అని అర్థం. అభివృద్ధి కావడం అంటే మానవ మనుగడకు, జీవనోపాధికి, సంపదను సృష్టించడానికి జలము ఆధారము. జలమంటే నీరు. ఆకాశం నుండి, ఆకాశంలో సముద్రం నుండి నీరు మేఘావృతమై మేఘము గర్జించి పడవి పైన తొలకరి జల్లులు పడే శుభగడియలు అని అర్థం. అటువంటి మెరుగు mrugashira karthe సూర్యుడు ప్రవేశించే సమయం. ప్రత్యేకించి రైతులు ఈ mrugashira karthe ప్రవేశించిన శుభ సమయంలో ఆనందానికి అవధులు లేకుండా సంతోషభరితులై తొలకరి జల్లులు కురిసినప్పుడు వారి ఉత్సాహాన్ని మనము ఊహించలేము. ఆ తరుణంలో వారి వారి వ్యవసాయ క్షేత్రాలలో తొలకరి విత్తనాలు చల్లడము ఇదొక సాంప్రదాయబద్ధం. తర్వాత వైద్యశాస్త్ర ప్రకారము ఇంకా కొన్ని శాస్త్ర రాజాలలో చెప్పబడినటువంటి ప్రకారము వేడిమి నుండి ఉపశమనమై చల్లని ఉష్ణోగ్రతల వైపు ప్రయాణం చేసే శుభగడియ mrugashira karthe. ఈరోజు ఇంగు బెల్లము సమ్మిళితం చేసి కలిపి ఆచార పద్ధతిగా సాంప్రదాయ పద్ధతిగా దీనిని భుజిస్తారు. అలా భుజించడం వలన మేధో మదనమై జ్ఞానశక్తి పెరుగుతుందని వైద్యశాస్త్రంలో చెప్పబడ్డది. అదేవిధంగా ఆధ్యాత్మిక పరంగా ఈ మెరుగు రోజు mrugashira karthe ప్రవేశ రోజు అనాది కాలం నుండి ఋషిప్రోక్తమైనటువంటి ఆధ్యాత్మిక చింతనలో సాంప్రదాయబద్ధమైనటువంటి ఐహిక అముష్మికమైన వ్రతం అనే ఒకటి, అంటే ఆ వ్రతం పేరు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. దీనిని ఆచరించడం పరిపాటి. ఎందుకంటే ఏ కార్యక్రమము భారతీయుడు మొట్టమొదటి నిర్వహించినా సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించడంలో ఒక గొప్పతనం ఉన్నది. యజ్ఞము యాగము ఏ కార్యక్రమాలు నిర్వహించినా ఎంతో ధనం అవసరం. కానీ ఈ వ్రతానికి పెద్దగా ధనం అవసరం లేదు. సగటు మానవుడు కూడా నిర్వహించవచ్చు అని చెప్పి వేదవ్యాస మహర్షి స్కాంద పురాణంలో చెప్పడం జరిగింది. అందుకోసమే ఈ వ్రతానికి స్కాంద పురాణాంతర్గత రేవాఖండము, స్కాంద పురాణంలో రేవాఖండములో ఈ వ్రతం గురించి చెప్పడం జరిగింది. ప్రత్యేకించి ఈ వ్రతంలో సనాతనమైన అపౌరుషేయ వైదిక వాగ్మయంలో చెప్పబడినటువంటి మానవులందరూ ఒకటే సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకూడదు, కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకూడదు అనే ఆర్యోక్తిని అనుసరించి అందరూ ఒకటే, అంతా ఒకటే అనే భావన చేత మృగశిరా కార్తెలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించడం ఇది ఆనవాయితీ. ఇందులో విఘ్నేశ్వర పూజ, మహాగౌరీ పూజ, భగవంతుడైనటువంటి త్రిగుణాత్మక స్వరూపుడైనటువంటి సత్య రజో తమో గుణ సంబంధమైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి యొక్క పూజ, సృష్టికి మూల కారణాలైనటువంటి నవగ్రహాల పూజ, అష్టదిక్పాలకుల పూజ, పంచలోక పాలకుల పూజ, షోడశోపచార పూజ, చతుషష్టి కళా ప్రపూర్ణమైనటువంటి భగవంతుని పూజించి అందులో ఉండే ఆ వ్రతంలో ఉండే కథాభాగంలో సమస్తమైనటువంటి మానవుల యొక్క సుఖదుఖాలను, వైకుంఠ వర్ణన, నారద మహర్షి చేత చెప్పబడినటువంటి శౌనకాది మహామునులు అడిగినటువంటి సూత మహాముని ద్వారా విని విష్ణుమూర్తి నారదుడికి చెప్పిండు అని శౌనకాది మహాములకు సూత మహాముని చెప్పడం, ఈ విధంగా ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క రకంగా జ్ఞానానికి, కష్టానికి, వ్యాపారానికి, అబద్ధం ఆడితే ఎలా పరిణామం ఏర్పడుతుందో, అబద్ధం ఆడకూడదు అనే సత్యాన్ని ప్రబోధించి వ్యాపారం న్యాయబద్ధంగా చేయాలి. తర్వాత జీవన విధానాన్ని అసత్యంగా జీవించకుండా సత్య మార్గంలో ప్రయాణం చేయాలి. తర్వాత ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతూ కులమతాలకు అతీతంగా అందరూ సమానమైన భావన చేత ఈ భగవంతుని పూజించి ఆ భగవంతుని చేత ఏర్పడినటువంటి ఆ తీర్థప్రసాదాలను స్వీకరించి పునీతులు కావాలి అనే విషయాన్ని వ్యాసుల వారు చెప్పడం జరిగింది స్కంద పురాణంలో, రేవాఖండంలో. ఇది మృగశిరాకర్త యొక్క ప్రత్యేక లక్షణం. ఎవరైతే ఈ మృగశిరా కార్తె సమయంలో ఈ వ్రతాన్ని నిర్వహిస్తారో వారికి అఖండమైన ఆయుష్, కీర్తి, యశస్సు సంప్రాప్తమవుతుందని చెప్పడం జరిగింది. సిద్ధాంతపరంగా, ఖగోళ శాస్త్ర ప్రకారంగా, జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా, గణిత శాస్త్ర ప్రకారంగా మృగశిరా కార్తెలో మృగశిరా నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించినప్పుడు సమస్త కష్టాలన్నీ తొలగిపోయి ఖగోళమందు అద్భుతమైనటువంటి వింతలు అనగా హర్షాతిరేకమైనటువంటి ఒక చల్లని చిరుజల్లులు పుడమి పైన పడ్డప్పుడు సమస్తమైన మానవాళి ఆనందపడుతూ సుఖజీవనానికి ఇది సుగమమైన మార్గమని వారు తెలుసుకుంటూ సంవత్సర పర్యంతం మేమందరము ఆనందంగా ఉండాలని అనుకుంటూ ఒకరినొకరు ఆత్మీయ ఆలింగనం చేసుకొని వ్యవసాయ క్షేత్రాలలో, వ్యవసాయ భూములలో పంటలను పండించి సస్యశ్యామలంగా ఉండాలని, అధిక దిగుబడులు రావాలని కోరుకునేటువంటి ఒక సార్వత్రిక పండుగనే, విశ్వమానవీయ పండుగనే ఈ mrugashira karthe మెరుగు. కాబట్టి ఇంకా చాలా విషయాలు చెప్పాలని ఉంది, కానీ ఎంత చెప్పినా తక్కువే. ఏదున్నా విషయంలో అర్థం ఉంటే సరిపోతుందనే భావన చేత మీ అందరికీ ఈ యూట్యూబ్ ద్వారా గుడి రాజేశ్వరి శర్మ సిద్ధాంతి అనే నేను నిర్మల్ వాస్తవ్యాన్ని మీకు అందజేస్తున్నందుకు మిక్కిలి నేను ధన్యుణ్ణి. మీరందరూ మనమందరం కూడా ఆ పరమేశ్వరుని యొక్క, అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రలమై ఈ mrugashira karthe శుభగడియలలో ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో తులతూగాలని కోరుకుంటూ అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి పంటలను సృష్టించి రైతే ఈ దేశానికి వెన్నుముక అనే ఆర్యోక్తిని అనుసరించి దేశాన్ని 3 పూలు 6 కాయలుగా తీసుకెళ్లాలని కోరుకుంటూ ఇట్లు మీ ఆత్మీయ అభిమాన పురోహితులు గుడి రాజేశ్వర శర్మ సిద్ధాంతి, నిర్మల్.